గణపతి దేవుని కాలానికి చెందిన రేచర్ల రుద్రుడు కనిపించినాడు. మధ్యయుగానికి చెందిన ఈ శివాలయం ఆలయంలో ఉన్న దైవం పేరుతో కాకుండా దీనిని చెక్కిన ప్రధాన శిల్పి అయిన Ramappa పేరు మీదుగా ఉండటం విశేషం. ఈ పేరుకు శివుని పేరు కలిపి రామలింగేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలోని ప్రధాన దైవము రామలింగేశ్వరుడు. విష్ణువు అవతారము రాముడు, శివుడు కలిసి ప్రధాన దైవముగా ఉన్న దేవాలయము. ఈ దేవాలయం కాకతీయుల ప్రత్యేక శైలి అయిన ఎత్తైన పీఠంపై నక్షత్ర ఆకారంలో ఉంటుంది. Ramappa దేవాలయము శిల్ప సంపద కాకతీయ రాజుల నాటి కళా వైభవాన్ని తెలుపుతున్నది. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న నందికి ఓ ప్రత్యేకత ఉంది. ఒక కాలు కొంచెం పైకి ఎత్తి ఉంచి చెవులు రిక్కించి యజమాని ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడా అన్నట్లు ఉంటుంది. ముందు నుండి ఏ దశ నుంచి చూసినా నంది మనవైపే చూస్తున్నట్లు ఉంటుంది. దేవాలయం గర్భగుడికి ఎదురుగా ఉన్న మండపంలో స్తంభాలపై నాట్యకర్తల విగ్రహాలు అత్యంత అందంగా చెక్కబడి ఉన్నాయి. మండపం పైకప్పు మీద రమణీయమైన శిల్పకళా సౌందర్యము చాలా అద్భుతంగా ఉంటుంది. లోపల వైపున రెండు శివుని సన్నిధులు ఉన్నాయి. ఆలయంలో శివుని వైపు చూస్తున్న నంది అందముగా చెక్కబడి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది.